ఈ వచ్చి వర్క్ ఆర్గ్యుమెంట్ చేస్తారు, వర్క్ చేస్తారు. డిజాస్టర్, ఫైర్ డిజాస్టర్ కాదు ఇది, ఫైర్ డిజాస్టరే. ఆర్గ్యుమెంట్ చేస్తానికి వచ్చినా, వర్క్ చేస్తానికి వచ్చినా?
లేదు,
తీయు.
కొమ్మలు ఏడికెళ్ళి వచ్చింది, 2 కిలోమీటర్కి వెళ్ళి వచ్చింది మంట.
లేదు. ఏం మాట్లాడుతున్నావు సార్?
తీయండి, తీయండి, పని స్టార్ట్ చేయండి, మీ వర్క్ స్టార్ట్ చేయండి. పని చేయండి, పని చేయండి, మీరు పని చేయండి.
కొడితే కొడితే మొత్తం ఇట్లా దాడ వస్తుంది.
మేము చేస్తాం.
అది పొద్దున మేము డ్యూటీ ఎక్కేటప్పుడు చెక్ చేసుకొని వస్తున్నాం. ఇప్పుడు దానికి రాని దానికి మేమేం చేస్తాం?
ఎందుకు వచ్చారు మరి? పని చేయనప్పుడు రావద్దు కదా.
అరే పొద్దున టెస్ట్ చేసినామన్నా?
టెస్ట్ చేసినప్పుడు ఎందుకు ఆగుతలేదు?
అరే బాప్రే, అటు ఎంటర్ అయింది అనుకో ప్రాబ్లం అవుతుంది. అరే,
అది వేరే మళ్ళీ
వేస్ట్గా ఉన్నారు.
జరిగింది, మిమ్మల్ని పిలిపించుకున్నాం.
అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ ఉండే.
నేను చెప్పేది విను.
అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ ఉండే అది.
అన్న, నేను మీకు కూడా చెప్పేది విను. నేను నాకు ఇక్కడ పెద్ద ఒక 2-3 అవర్స్ నుంచి ఫైర్ జరిగింది. దాని సమస్య మేము ఎదుర్కొంటున్నాం. ఎదుర్కొన్న సమయంలో ఆడు ఫోన్ చేసిండు మీకు. ఆ ఫోన్ చేసిన సమయంలో మీరు వచ్చిర్రు, మీ బండి వర్క్ పని చేస్తలేదు. ఆ గవర్నమెంట్లో మాకు బండి చేంజ్ చేయలేరు, ఈ గవర్నమెంట్లో కూడా బండి పని చేంజ్ చేస్తలేరు. మేము పడుతున్న ఇబ్బందులు ఎవరికి తెలుసు అని నువ్వు మాట్లాడుతున్నావు. సుమారు పురాన్పేట గ్రామంలో మధ్యాహ్నం 1 గంట సమయంలో ఎవరో తెలియని వ్యక్తులు ఫైర్ అయింది. ఫైర్ అయిందా ఇక్కడ అగ్రికల్చర్ ల్యాండ్లో ఇక్కడ నుంచి అంటే సుమారు 1.5 కిలోమీటర్ దూరం నుంచి ఫైర్ అవుతూ వస్తుంది. నేను అప్పటికే నిజామాబాద్ నుంచి నాకు కాల్ వచ్చింది. నిజామాబాద్ నుంచి వచ్చేసరికి 1.5 అవర్స్ అయింది. అప్పటికి మా విలేజ్ వాళ్ళు చల్లారుతూ నుండి వేగంగా గాల్పు రావడం వలన ఎక్కువ ఫైర్ అయ్యి మంటలు వస్తుండగా లాస్ట్లో ఫైర్కు ఫోన్ చేస్తే ఆ ఫైర్ వాళ్ళు వచ్చిర్రు. అప్పటికే ఫైర్ వాళ్ళకి చల్లారిపోదామంటే ఫైర్ మిషన్ పనిచేయడం లేదు. ఇక్కడ భీమ్గల్ మండల్ లోపల ఇంత పెద్ద మున్సిపల్ లోపల ఒక ఫైర్ ఇంజన్ పనిచేయకపోవడం అనేది దుర్మార్గమైనది. వాళ్ళు వచ్చిన వరకు వాళ్ళు ఏం చెప్తున్నారు, నేను గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి చెప్పినా వీళ్ళకి చెప్పినా అంటే ఇప్పుడు గత ప్రభుత్వం అయిపోయింది, ఉన్న ప్రభుత్వం కూడా పనిచేస్తలే అంటే మరి ఆ ఫైర్ ఇంజన్ దేనికోసం పెట్టారు భీమ్గల్ లోపల? ఇల్లు కాలినాక కుప్పగూల బూడిది తీసుకోవడానికే ఎందుకోసం? ఇక్కడ 60 మోటార్లు, 60 వైర్లు, 150 మామిడి చెట్లు, ఇక్కడ ఎంత ధ్వంసం జరిగింది, వడ్ల కుప్పల దాకా వచ్చింది. ఇలా 20 మంది యువకులు లేకుంటే ఇక్కడ వడ్ల కుప్పలన్నీ కూడా కాలిపోతుండే. దయచేసి ఇప్పుడు మీరు అందరూ ఇక్కడ చూడండి, మీరు ఈ ఎండాకాలంలో సమ్మర్ టైంలోనే అవసరం పడుతుంది, వేరే టైంలో అవసరం పడుతుంది. ఈ గత 2 నెలల కోసం దాన్ని కరెక్ట్ పొజిషన్లో ఉంచుకోకపోతే మరి ఆ ఫైర్ ఇంజన్ దేనికోసం పెట్టారు, ఎందుకోసం ఉంచారు ఫైర్ ఇంజన్? కాబట్టి దయచేసి దీని మీద అందరూ పై ఆఫీసర్లే కావచ్చు, ఎవరైనా కావచ్చు, దీని మీద చర్యలు తీసుకొని వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా. ఎవరైతే దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని దయచేసి.